ఇంకొక అప్డేట్ చూస్తున్నాం. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, గత ప్రభుత్వం వచ్చిన కానుండి ఆయనకు మంత్రి పదవి ఇస్తానని ఆశ చూపెట్టి ఇప్పటిదాకా ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారు ఈ కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మంత్రిగా మనం మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డిని చూడబోతున్నామా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇక రాబోయే రోజులలో రెండు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఈరోజు హజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం గవర్నర్ చేయించాడు. మరి ఇంకా రెండు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఆ రెండు మంత్రి పదవులలో ఒక మంత్రి పదవిగా మంత్రి పదవి సీట్లో మనం మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డిని చూడబోతున్నామంటే చూడబోతున్నాం అనేటువంటి సమాధానం మనకు వినిపిస్తుంది. అట్లాంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే రెడ్డి సామాజిక దృశ్యం అడ్డు వచ్చిన కారణంగా, రెడ్డి సామాజిక వర్గాలు అడ్డు వచ్చిన కారణంగా ఈ రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వలేకపోతున్నాం అనేటువంటిది ఒక వాదన. రెండవ వాదన ఏంది అంటే తన అన్న ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఒక్కింట్లో రెండు పదవులు, ఒకటి రెడ్డి సామాజిక వర్గానికే పదవి ఇస్తే బాగుండదు అనేటువంటిది ఇన్ని రోజులు కాలయాపన చేస్తూ వచ్చారు. మరి ఈరోజు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి హజారుద్దీన్ హజారుద్దీన్ చేసినటువంటి తరుణంలో లైన్ క్లియర్ మరి మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి అయిందా అంటే ఒక్క రెండు కారణాల చేత అయింది మనం అనుకోవచ్చు. అయితే ఈ రెడ్డి సామాజిక వర్గం నుంచి వెళ్ళే మంత్రి పదవి ఆశిస్తున్నటువంటి బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఆయన చాలా అడ్డుపడుతున్నాడు. ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలని సాక్షాత్తు రేవంత్ రెడ్డి చాలా ప్రయత్నాలు చేసిండు. కానీ ఆయనను మంత్రి పదవి నుంచి వెళ్ళి తప్పించడంతో ఇక్కడ మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి సీటు మంత్రి పదవి ఖాయం అనేటువంటి సంకేతాలు మనకు కనబడుతున్నాయి. అయితే సంక్షేమ మరియు అభివృద్ధి పనుల అమలుకు ప్రభుత్వ సలహాదారునిగా బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిని ఈరోజు ప్రభుత్వం నియమించింది. కాబట్టి మంత్రి పదవి నుండి డ్రాప్ చేసినట్టే, మంత్రి పదవి నుంచి పక్కకు తప్పించినట్టే. కాబట్టి ఈ సుదర్శన్ రెడ్డి అంటే ఆయన రేవంత్ రెడ్డికి దగ్గరగా ఉన్నా సుదర్శన్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గం నుండి మంత్రి పదవి ఆశించడంతో ఈ మంత్రి పదవి కాస్త దూరమైనట్టే సుదర్శన్ రెడ్డికి. కాబట్టి సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి దూరం అవుతే మరి మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి దగ్గరైనట్టేనా అనేటువంటి సంకేతం మనకు కనబడుతోంది. ఏది ఏమైనా సుదర్శన్ రెడ్డిని మంత్రి పదవి నుండి అనూహ్యంగా రేవంత్ రెడ్డి తప్పించిటా, లేదా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మీనాక్షి నటరాజన్ సలహాలతో తప్పించిందా, మరి ఈ మార్గం రాజగోపాల్ రెడ్డికి సుముఖం కానుందా అనేటువంటిది మనం చూడాల్సింది. ఈరోజు రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు ప్రకటించింది సంక్షేమ మరియు అభివృద్ధి పనుల అమలుకు ప్రభుత్వ సలహాదారుగా బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసిరు. కేబినెట్ మంత్రి హోదాలలో ఆయన నియామకం ఉంటుంది. కేబినెట్ సమావేశాలకు కూడా ఆయన హాజరు కావచ్చు. అట్లాగే తెలంగాణ సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్గా ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావును కూడా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కాబట్టి ఈ రాజగోపాల్ రెడ్డికి ఒక అడ్డు తగ్గింది, ఒక మంత్రి పదవి పోటీ తప్పింది. ఇక రెడ్డి సామాజిక వర్గంలో మంత్రి పదవి ఆశిస్తున్నది ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి మల్రెడ్డి రంగారెడ్డి. ఇక ఆయనను కూడా ఏదో రకంగా ఊకుంచితే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వందకు వంద శాతం ఖాయమనేటువంటి చర్చ కొనసాగుతుంది. ఏదేమైనా మరి రేవంత్ రెడ్డి మనసులో ఉండాలి కదా, మనవాడైనా బంతిలో కూర్చుంటే అది ఎక్కడ ఎప్పుడు ఎంత వేయాలో అంత వేస్తారనేటువంటిది ఒక సామెత ఉంది కదా. కాబట్టి రేవంత్ రెడ్డికి నిజంగా మనసులో రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని ఉంటే ఏదైనా కోణంలో ఇవ్వచ్చు. మంత్రి పదవి ఇవ్వద్దని ఉంటే ఏదో ఒక తప్పు చూపించి, ఏదో ఒక చిన్న సాంకేతిక లోపం చూపించి ఇవ్వడానికి కుదరదని చెప్పొచ్చు. ఏదేమైనా రేవంత్ రెడ్డి మనసులో ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని ఉంటే వచ్చేస్తుంది, లేదు అనుకుంటే రాదు. మరి దీన్ని ఎట్లా స్వీకరించబోతున్నాడు రాజగోపాల్ రెడ్డి? రాజగోపాల్ రెడ్డి స్టెప్ ఏంటి? మరి ఇంకా రెండు మంత్రి పదవుల కోసం ఆయన ఏ విధమైనటువంటి ప్రయత్నం చేస్తున్నాడు? ఇవన్నీ కూడా మనం రాబోయే కాలంలో చూడొచ్చు.